ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, నిత్యుడగు తండ్రి, సమాధానాధిపతి అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున ఈ ఉదయకాల శుభములు మీకు తెలియజేస్తున్నాను. ఇది నా దేవుని యొక్క వాక్య ధ్యానము. యేసుక్రీస్తు ప్రభుల వారికి ఉన్నటువంటి మరొక పేరు రోషము గల దేవుడు. నిర్గమకాండము ముప్పై నాలుగవ అధ్యాయము పద్నాలుగవ వచనం. వేరొక దేవునికి నమస్కారం చేయవద్దు, ఆయన నామము రోషము గల యెహోవా, ఆయన రోషము కలిగిన దేవుడు. కాబట్టి ఇక్కడ వేరొక దేవుడు అనగా అర్థం ఏంటంటే, సృష్టికర్త అయినటువంటి వానిని విడిచిపెట్టి మానవుని చేతులతో తయారు చేయబడిన, లేదంటే మానవుణ్ణి దేవుని కన్నా ఎక్కువగా పూజించిన అది వేరొక దేవుని కింద లెక్క, లేదంటే విగ్రహారాధన కింద లెక్క అవుతుంది పిల్లలు. అందుకనే ప్రభు ఇచ్చినటువంటి ఆజ్ఞల్లో ఒక ఆజ్ఞ అంటే నేను తప్ప మీకు వేరొక దేవుడు ఉండకూడదు. ఎందుకంటే ఆయనే సృష్టికర్త, సృష్టికి జీవాన్ని పోసింది ఆయన, సృష్టిలోని సమస్తాన్ని కూడా చలింపచేస్తుంది, నడిపిస్తుంది, జీవింపచేస్తుంది కూడా ఆయనే. కాబట్టి ఆయనను విడిచిపెట్టి ఈ లోకంలో దేని రూపాన్నైనా మీరు ఆకారము చేసుకొని దానిని పూజించవద్దు అని అంటాడు. ఒకవేళ మీరు అలాగ గనక చేసినట్లయితే ఏమవుతుందంటే, నిజ దేవుణ్ణి నిరాకరించి ఆయన ఆజ్ఞలను నిర్లక్ష్యం చేసి ఆయన ఏర్పరిచినటువంటి రక్షణ మార్గాన్ని మీరు తృణీకరించి తద్వారా మీకు మీరే నాశనాన్ని కొని తెచ్చుకునేటువంటి స్థితిలోకి వెళ్తున్నారు. కాబట్టి మీరు వేరొక దేవుడు అని చెప్పబడినటువంటి విగ్రహాన్ని మీరు పూజించకూడదు అని అన్నాడు. ఒకవేళ మీరు అలా పూజిస్తే ఆయన రోషము కలిగినటువంటి దేవుడు కాబట్టి మీ మీదకి ఆయన యొక్క ఉగ్రత వస్తుంది అని అంటాడు. ఈ లోకంలో కూడా మనం సామాన్యంగా గమనించినప్పుడు ఒక వస్తువుని తయారు చేసినటువంటి వ్యక్తికి ఆ వస్తువు మీద అధికారం ఉంటుంది పిల్లలు. కానీ ఆ వ్యక్తిని మనము గౌరవించకుండా, ఆ వ్యక్తి యొక్క మాటలను మనం నిర్లక్ష్య పెట్టి వేరొక వ్యక్తిని దానిని తయారు చేశాడు అని చెబితే ఆ అసలైనటువంటి వ్యక్తికి రోషం వస్తుంది పిల్లల. అలాగే ఇక్కడ కూడా అంతే. అయితే దేవుడు అంటున్నటువంటి మాట ఏంటంటే, మీరు ఆ విధంగా పూజించడం ద్వారా సర్వశక్తిమంతుడైనటువంటి సృష్టికి ఆరా ఆధారభూతుడైనటువంటి దేవుణ్ణి మీరు నిర్లక్ష్యం చేసి ఆయన యొక్క ఆజ్ఞలను తృణీకరించి మీకు మీరే నాశనం తెచ్చుకుంటారు. కాబట్టి అటువంటి వాటి వైపుకు వెళ్ళవద్దని తన బిడ్డలైనటువంటి ప్రతి ఒక్కరికి కూడా దేవుడు ఆజ్ఞయిస్తున్నాడు పిల్లల. నిజదేవుడు ఒక్కడే, ఆయనే మనుషులను ప్రేమించేటువంటి వాడు, మనుషుల కొరకు తన యొక్క ప్రాణాన్ని పెట్టేటువంటి వాడుగా ఉంటున్నాడు. కాబట్టి ప్రాణం పెట్టినటువంటి దేవుణ్ణి విడిచిపెట్టి ప్రాణము లేనటువంటి వాటి వైపు మానవుడు పరిగెత్తుతున్నాడు పిల్లలు. ఆనాడు ఇశ్రాయేలు జనాంగము ఐగుప్తు దేశంలో బానిస బ్రతుకు బతుకుతున్నప్పుడు సత్యదేవుడైనటువంటి యెహోవా దేవునికే వారు మొరపెట్టారు. తద్వారా మోషే నాయకత్వం వారికి విడుదల దయచేసి పాలు తేనెలు ప్రవహించేటువంటి మంచి శ్రేష్టమైనటువంటి ప్రాంతమైనటువంటి కనానుకు వెళ్ళేటువంటి మార్గంలో మోషే దేవునితో మాట్లాడడానికి వెళ్ళినప్పుడు వారు తమ దగ్గర ఉన్నటువంటి బంగారాన్ని ఒక దూడగా కోసి, నీవే మమ్మలను విడిపించినటువంటి దేవుడువు, నీకే మా కృతజ్ఞతలు, మీకే మా స్తుతి అంటూ బలులు అర్పిస్తూ వారు విందులు వినోదాలు చేసుకున్నట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మాట్లాడలేనటువంటి చేతులతో తయారు చేయబడినటువంటి దాని వైపు వారు స్తుతిస్తూ ఉండి నిజదేవుడు వారిని అరణ్యములో పోషించి నడిపించినటువంటి దేవుణ్ణి మర్చిపోయారు. కాబట్టి దేవుని యొక్క ఉగ్రత వారి మీదకి వచ్చినట్లుగా మనం గమనించవచ్చు. కాబట్టి మన దేవుడు రోషం కలిగినటువంటి దేవుడు. ఎందుకు రోషం కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడంటే ఏ ఒక్కరు కూడా నశించకూడదు అనేటువంటి ఆయన యొక్క ప్రణాళికను నిర్లక్ష్య పెట్టి వారు ఈ లోక సంబంధమైనటువంటి ఆశలను నెరవేర్చుకుంటూ తినుచు తాగుచు వారి ఇష్టం వచ్చినటువంటి రీతిలో వారు జీవిస్తున్నారు. కాబట్టి ఆయన రోషం కలిగినటువంటి వాడుగా ఉంటున్నాడు. ఆయన యొక్క రక్షణను నిర్లక్ష్య పెట్టి నాశనానికి దారితీసేటువంటి మార్గంలో వారు ప్రయాణిస్తున్నారు. కాబట్టి నిన్ను నన్ను ఆ మార్గం నుంచి తప్పించడానికి రోషం కలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు ప్రియులారా. కాబట్టి మన జీవితాలను పరిశీలన చేసుకుందాం. ఈ లోకంలో దేవుని కన్నా నీవు దేనిని ఎక్కువగా ప్రేమిస్తున్నావో, దేనిని ఎక్కువగా ఘనపరుస్తున్నావో అదే నీ జీవితంలో విగ్రహము ప్రియులారా. డబ్బును ప్రేమిస్తున్నావా? అధికారాన్ని ప్రేమిస్తున్నావా? పేరు ప్రఖ్యాతులను ప్రేమిస్తున్నావా? లేదంటే ఈ లోక సంపదను, బంగారాన్ని కానీ భూములను కానీ దేన్నైనా నీవు, లేదంటే నీ బిడ్డలైన సైతము దేవుని కన్నా ఎక్కువగా ప్రేమిస్తుంటే అది నీ జీవితంలో విగ్రహంగా మారుతుంది. నీవు విగ్రహారాధికుడివే అని ప్రభు అంటున్నాడు. కాబట్టి దేవుని కన్నా ఎక్కువగా ప్రేమించేటువంటి వారి జీవితాల్లో దేవుని యొక్క ప్రేమ ఉండదు. అందుకనే ప్రభు అంటాడు, నా నిమిత్తమై తండ్రినైనను తల్లినైనను అన్నదమ్ములనైనను అక్క చెల్లెలైనను వదులుకుంటే ఇహమందు మరింత మందిని నీకు అనుగ్రహిస్తానని దేవుని యొక్క వాక్యం సెలవిస్తుంది. కాబట్టి దేవుని నామాన్ని ఎరిగినటువంటి మనము దేనిని ఎక్కువగా ప్రేమిస్తామో ఆలోచించేద్దాం. దేవుడు ఆజ్ఞ ఇచ్చినప్పుడు అబ్రహాము తన ఏకైక కుమారుడైనటువంటి లేక లేక కలిగినటువంటి కుమారుని సైతము దేవునికి బలి ఇవ్వడానికి సిద్ధపడ్డాడు. ఎందుకంటే సంపూర్ణమైనటువంటి దేవుని యొక్క చిత్తాన్ని నెరవేర్చుకోవడానికి తన యొక్క జీవితాన్ని అంకితం చేసుకున్నాడు. ఆయన నామము పెట్టబడినటువంటి మనము కూడా మన జీవితాలను అటువంటి విశ్వాసమైనటువంటి అలాగే అంకితమైనటువంటి జీవితంలో జీవించాలని ప్రభు కోరుకుంటున్నాడు పిల్లలు. కాబట్టి మనము అల్పులము మాత్రమే. ఈ అల్పమైనటువంటి జీవితంలో జీవించినటువంటి కాలంలో ప్రభు కొరకు సాక్షిగా నిలబడి రోషము కలిగినటువంటి దేవుని యొక్క శిష్యులుగా మనమందరం కూడా ఉండాలంటే మనం కూడా రోషము కలిగి దేవుని నామాన్ని మహిమపరిచేటువంటి స్థితిలోకి, లోకాన్ని ద్వేషించేటువంటి స్థితిలోకి మనమందరం కూడా వెళ్ళాలి ప్రియులారా. లోకాన్ని ద్వేషించడం అంటే లోకాశలను ద్వేషించడం. కాబట్టి మన యొక్క జీవితాల్లో దేవుని అధికంగా ప్రేమిద్దాం. తద్వారా ఆయన ఇచ్చేటువంటి గొప్ప రక్షణ మనందరూ కూడా పొందుకుందాం. అట్టి కృపా పరిశుద్ధాత్మ దేవుడు మనందరూ దయచేయను గాక. ఆమేన్. ప్రార్థన. సర్వశక్తుడా, ప్రేమ గల మా తండ్రి, పైన ఆకాశం అందైనను కింద భూమి అయినను భూమి కింద ఉన్నటువంటి నీటిలో అయినా ఏ రూపాన్ని మీరు పూజించకూడదని నీ వాక్యం సెలవిస్తుంది నాయన. అంతేకాదు కానీ ప్రభా, మా జీవితాలు ఈ లోకం సంబంధమైనటువంటి వాటి మీద దృష్టి పెట్టి మిమ్మల్ని నిర్లక్ష్య పెట్టకుండా ప్రభా, ఈ లోకాన్ని తుచ్చమైనదిగా మేము నేను ఎంచి మీ ప్రేమలో మేము కొనసాగుతూ మీరు ఇచ్చినటువంటి రక్షణను పొందుకునే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని, తద్వారా మీరు ఇచ్చేటువంటి నిత్య రాజ్యంలో ప్రవేశించే భాగ్యం ప్రతి బిడ్డకు దయచేయమని యేసు నామమున వేడుకొంచున్నాం తండ్రి. ఆమేన్.